డ్రగ్స్ నిర్మూలనలో విద్యార్థులే మార్గదర్శకులు అవ్వాలి అని Manuguru DSP Vanga Ravinder Reddy అన్నారు. తెలంగాణ రాష్ట్రం Bhadradri Kothagudem జిల్లా మణుగూరులో మాదకద్రవ్యాల నిర్మూలనకు విద్యార్థులే మార్గదర్శకులుగా మారాలని DSP Vanga Ravinder Reddy పిలుపునిచ్చారు. జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశాల మేరకు చైతన్యం డ్రగ్స్పై యుద్ధం కార్యక్రమం కింద Manuguru పట్టణంలో అవగాహన ర్యాలీ ఘనంగా నిర్వహించబడింది. నెల రోజుల పాటు జరుగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని పలు విద్యాసంస్థల విద్యార్థులు పాల్గొన్నారు. మన జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చుతాం, యువతే దేశ భవిష్యత్తు, డ్రగ్స్కు నో చెప్పుదాం అంటూ విద్యార్థులు నినాదాలు చేస్తూ ర్యాలీగా ఊరంతా ప్రదర్శన చేశారు. ర్యాలీ అంబేడ్కర్ సెంటర్ వద్ద ముగిసింది. అక్కడ విద్యార్థులందరితో డ్రగ్స్ నిర్మూలనపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మాట్లాడిన DSP Vanga Ravinder Reddy మాట్లాడుతూ, డ్రగ్స్ అనే మాయలో పడితే భవిష్యత్తు చీకటిమయమవుతుంది. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి తమ జీవితాలను సార్థకం చేసుకోవాలి. పోలీసులు మాత్రమే కాకుండా ప్రజలందరూ ఈ యుద్ధంలో భాగస్వాములు కావాలి అని పిలుపునిచ్చారు. డ్రగ్స్ వ్యసనంతో కుటుంబాలు, సమాజం నశిస్తున్నాయని పేర్కొన్న ఆయన, ప్రతి విద్యార్థి ఒక అవగాహన రాయబారిగా మారితేనే డ్రగ్స్ రహిత జిల్లా సాధ్యమవుతుంది. మీ చుట్టుపక్కల ఎక్కడైనా మాదక ద్రవ్యాల విక్రయాలు జరుగుతున్నట్లయితే వెంటనే 100 నంబర్కి సమాచారమివ్వాలి. పోలీసులు తక్షణమే చర్యలు తీసుకుంటారు అని సూచించారు. జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలన కోసం పలు వినూత్న కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. విద్యార్థుల ద్వారా అవగాహన పెంచడం ద్వారా సమాజంలో మార్పు తీసుకురావడం ప్రధాన లక్ష్యమని చెప్పారు. ర్యాలీని చూసి స్థానిక ప్రజలు, తల్లిదండ్రులు విద్యార్థుల చైతన్యాన్ని ప్రశంసించారు. డ్రగ్స్పై విద్యార్థుల నినాదాలు, ప్రతిజ్ఞా కార్యక్రమం, పోలీసు శాఖ చైతన్య ప్రయత్నాలు ఇవన్నీ కలిసి మణుగూరులో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. డ్రగ్స్కి దూరంగా ఉండి సమాజానికి ఆదర్శంగా నిలవండి. యువత చైతన్యం మార్పు దిశగా నడిపే శక్తి. మీ సహకారమే మా బలం. DSP Vanga Ravinder Reddy అని స్పష్టం చేశారు. Bureau report, Spoorthi India news, Bhadradri Kothagudem జిల్లా పినపాక నియోజకవర్గం ప్రతినిధి వీరబాబు అందించిన నివేదిక. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్రం, అదేవిధంగా మన జిల్లా డ్రగ్స్ రహితంగా, ఎటువంటి డ్రగ్ అంటే గంజాయి అనేది ఎటువంటి లేకుండా ఉండే ఉద్దేశంతో ప్రజల్లో చైతన్యం కలిగించడానికి, అవగాహన కలిగించడానికి, అవేర్నెస్ కలిగించడానికి ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. రకరకాల ప్రోగ్రాంలు, ర్యాలీలు, రన్లు, కాలేజీలలో అవేర్నెస్ ప్రోగ్రాంలు, అదేవిధంగా చెకింగ్లు, సర్ప్రైజ్ చెకింగ్లు, కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. మీరందరూ దీనిలో భాగస్వామ్యాలు కావాలి.
మీరు మాకు సమాచారం అందించి మీరు కూడా ఈ ఉద్యమంలో పాల్గొని మన జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా చేస్తారని ఆశిస్తున్నాను. దీనికి వచ్చిన స్కూల్స్, కళాశాల యాజమాన్యానికి, వాళ్ళ విద్యార్థిని విద్యార్థులకు, teaching staff, non teaching staff, మన మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, మా పోలీస్ సిబ్బందికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీరు మరొకసారి Say No To Drugs అనే కార్యక్రమం గురించి పోలీస్ స్టేషన్ వెళ్ళాలని కోరుతున్నాను.
జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తాను. ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ
గట్టిగా అనాలి. మా కొత్తగూడెం హైదరాబాద్ దగ్గర ఉండాలి. Say no to. Sir, అందరూ ఇప్పుడు పోలీసు అంటే ఓపెన్ హౌస్ కార్యక్రమం ఉంది. పోలీసు జిల్లా ఎస్పీ గారు తీసుకున్న, రోహిత్ రాజు గారు తీసుకున్న ఎటువంటిది లేకుండా ఉండే ఉద్దేశంతోనే ప్రజల్లో చైతన్యం కలిగించడానికి, అవగాహన కలిగించే ప్రోగ్రాములు, అదేవిధంగా చెకింగ్లు, సబ్జెక్ట్ చెకింగ్లు, కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. మీ ఉద్యమంలో పాల్గొని మన జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా చేస్తారు. మన మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మా పోలీస్ స్టేషన్ వెళ్ళాలని కోరుతున్నాను.
ఏమంటా ఒకసారి అన్న వెనక్కి రా అన్న.
సరిలేరు నీకెవరన్నా, సాహోరు పోలీసన్నా, జనహితమే కోరుతున్నా.
దేశం కోసం.
అందరం ఒకటై డ్రగ్స్ ని అంతమోదిద్దాం, అందరం ఒకటై డ్రగ్స్ ని అంతమోదిద్దాం. మన రాష్ట్ర యువత జీవితాల్లో వెలుగును నింపుదాం. వీర తెలంగాణ యువకులారా రండి, ప్రజా తెలంగాణ పౌరులారా రండి. తెలంగాణలో డ్రగ్స్ కి చోటే లేదని చేతులెత్తి చాటండి కొంతైన.
సాహోరే పోలీసన్నా, జనహితమే కోరుతన్నా.
నిలబడి మన డ్రగ్స్ వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేస్తాం. ఒక 5 నిమిషాలు ట్రాఫిక్ కూడా ఆపాల్సిందిగా కోరుతున్నాను. మన టీచింగ్ స్టాఫ్, పోలీస్ సిబ్బంది అంబేద్కర్ స్టాచ్యూకు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన ప్రెస్ మీట్లో కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక 5 నిమిషాలు ట్రాఫిక్ ఆపాల్సిందిగా కోరుతున్నాం.